అంటే ప్రత్యేకించి ఓర్పు కావలసింది ఎవరికి అంటే ఒక పాళ్ళు ఎక్కువ కావలసింది ఆడదానికి. మగవాడికి సహజంగా ఆడదానికన్నా ఓర్పు పాళ్ళు తక్కువ అని వేదం అంగీకరించింది. పురుషుడికి ఓర్పు ఉండదు ఆడదానికి ఉన్నంత. అందుకే వివాహం చేసేటప్పుడు భార్య దగ్గరికి వెళ్ళి హోమం చేసేటప్పుడు అడుగుతాడు, నేను నీకు 11వ కుమారుని అగుదునుగాక అని అడుగుతాడు. నువ్వు 10 మంది బిడ్డల్ని కంటావు. 1 2 3 4 5 6 7 8వ వాడికి స్నానం చేసేటప్పటికి మొదటివాడు మళ్ళీ మట్టి పోసుకొస్తాడు. మళ్ళీ ఓపిగ్గా స్నానం చేయిస్తావు, 10 మందికి అన్నం పెడతావు, దగ్గొచ్చిన వాడికి నువ్వులు గుండెట్టావు, పడిశం పట్టిన వాడికి తేనె పెడతావు, ఎవరికి ఏం పెట్టాలో, ఏ బట్టలు అయ్యాలో, ఏ సమయానికి పంపించాలో అంత ఓపిగ్గా పిల్లల్ని పెంచి పెద్ద చేస్తావు. నేనే వీళ్ళందరినీ తీర్చిదిద్దాననేటటువంటి కించిత్ ఆ అహంకారం నాలో పెరుగుతుంది. నా మాట పిల్లలు వినాలన్న అభిప్రాయం ఉంటుంది. ఏదో పిలిచి ఒరే నువ్వు ఈ పనిలా చేయి.